TDP Janasena అభ్యర్థుల ప్రకటనతో కొత్త రాజకీయం మొదలైంది. జనసేన ఇరవై నాలుగు సీట్లకు పరిమితం కావడం ఆ పార్టీ నేతలకి మద్దతుదారులకి రుచించడం లేదు. సీట్లు దక్కని జనసేన ఆశావహులు నైరాస్యంలో ఉన్నారు. మరీ ముఖ్యంగా రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్కి ఇవ్వకుండా బుచ్చయ్య చౌదరికి ఇవ్వడం పట్ల జనసైనికులు మండిపడుతున్నారు. ఇదే సమయంలో చేగొండి హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్కి లేఖ రాశారు. కేవలం ఇరవై నాలుగు సీట్లకు పరిమితం కావడం పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకరు ఇవ్వడం మరొకరు దేహి అనడం పొత్తు ధర్మం అనిపించుకుంటుందా అంటూ నిలదీశారు. జనసేనకి ఇరవై నాలుగు సీట్లకు మించి నెగ్గగలిగే స్తోమత ఉందా లేదా అంటూ ఫైర్ అయ్యారు. జనంలో జనసేన పరిస్థితి ఇంత హీనంగా ఉందంటూ జోగయ్య కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పంపకం కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసమేనని పవన్ కళ్యాణ్ చెప్పగలరా అంటూ హరిరామ జోగయ్య నిలదీశారు. సీట్ల పంపకం మిత్రపక్షాల మధ్య ఏ ప్రాతిపదికన చేశారని ప్రశ్నించారు. అన్ని కులాల జనాభా ప్రాతిపదికన జరిగాయా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జన సైనికులు సంతృప్తి చెందే విధంగా సీట్ల పంపకం ఉందో లేదో చెప్పాలంటూ డిమాండ్ చేశారు. ఈ తరహాలో నిర్ణయాలు పొత్తు ధర్మం అనిపించుకుంటుందా అంటూ దుయ్యబట్టారు. జన సైనికులకి కావాల్సింది ఎమ్మెల్యే సీట్లు కాదు, పవన్ కళ్యాణ్కి అధికారమని జోగయ్య స్పష్టం చేశారు. ప్రస్తుత సంక్షోభానికి నైరాస్యంలో కూరుకుపోయిన జనసేన క్యాడర్కి నూతన ఉత్సాహం రావాలి అంటే దానికి ఒక్కటే పరిష్కారమని జోగయ్య చెప్పుకొచ్చారు. అదే చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య Power Sharing అంటూ చెప్పుకొచ్చారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ చెరో two and half years C M పదవి, రెండు పార్టీల నుంచి మంత్రి పదవులపైన సమాన వాటా ఉండాలని చెప్పుకొచ్చారు. ఈ మేరకు చంద్రబాబే ఇంకో రెండు రోజుల్లో జరగబోయే బహిరంగ సభలో స్వయంగా ప్రకటన చేయాలని జోగయ్య లేఖ ద్వారా డిమాండ్ చేశారు.